మేడమ్ కాంచనమాల పార్ట్ సెవెన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సిద్ధార్థ వాళ్ళ తాతగారికి ఉన్న కన్ను కొట్టే అలవాటు తనకి ఎలా అయ్యిందో చెప్పాడు. అది నువ్వు కాదు, ఆ పరంధామయ్య గారు అలా నవ్వారు. మరి అందువల్ల చిన్నతనంలో ఏమీ గొడవలు జరగలేదా అన్నారు నవ్వుతూ పరంధామయ్య గారు. ఎందుకు జరగలేదు సార్, స్కూల్లో చాలా దెబ్బలు తిన్నాను, చదువులో ఎప్పుడూ ఫస్ట్, కానీ ఈ అలవాటు వల్ల దెబ్బలు తినేవాణ్ణి అంటూ మొక్కు మొక్కలా పెట్టుకున్నాడు సిద్ధార్థ. చాలా బాగుంది, ఇంకా చెప్పు అంటూ వైన్ సిప్ చేస్తూ విన్ చికెన్ ముక్క కొరుకుతూ ఆనందంగా అడిగారు పరంధామయ్య గారు. మరి ఏమైనా ప్రేమ వ్యవహారాలు? అదేనయ్యా, ఎవరినైనా ప్రేమించావా అన్నారు పరంధామయ్య గారు నవ్వుతూ. ప్రేమ అంటే ప్రేమించానండి అన్నాడు సిగ్గుపడుతూ సిద్ధార్థ. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చెప్పు. అసలు పసందైన విషయాలు వింటూ ఇలా డ్రింక్ చేస్తూ ఉంటే మజా వేరులే కానీ అన్నారు ఆనందంగా పరంధామయ్య గారు. మా ఇంట్లో పని మనిషి కూతుర్ని ప్రేమించాను. Very interesting. అవును, ప్రేమ అనేది అలాంటి వారిని చూస్తేనే పుడుతుంది. ఆ అమ్మాయి పేరు బుజ్జి. ఓ Bujji, sweet name, very nice, చెప్పు చెప్పు అన్నారు పరంధామయ్య గారు ఉత్సాహంగా. బుజ్జి బుజ్జి అంటూ చెరుకు ముక్క ఇచ్చాను, ఎదరపళ్ళతో కొరికిందేమో రక్తం వచ్చింది, నేను కొట్టాను అని వాళ్ళ అమ్మకి చెప్పింది. ఆ తర్వాత మరొకసారి వచ్చినప్పుడు మా చెల్లి రిబ్బన్లుంటే ఇచ్చాను అన్నాడు సిద్ధార్థ. ఆ మా మధ్యలో వచ్చాను, అసలు నువ్వు ఎన్నేళ్ళు ఇప్పుడు ప్రేమించావు అన్నారు పరంధామయ్య గారు. నాకు తొమ్మిదేళ్ళప్పుడు సార్ అన్నాడు సిద్ధార్థ. ఏంటి తొమ్మిదేళ్ళప్పుడు ప్రేమించావా, ఎలా అంటూ తెగ నవ్వేశారు పరంధామయ్య గారు. నా చిన్నతనంలో టీవీలో వస్తున్న ప్రభాస్ గారి సినిమా అడవి రాముడు చూశాను సార్. అందులో చిన్నప్పటి నుంచి హీరోయిన్ ఉంటుంది కదా హీరోకి, అలా ప్రొసీడ్ అయి ఉంటాను అన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. పరంధామయ్య గారు పకపక నవ్వేశాడు. ఆ మొత్తానికి భలే ఇంట్రెస్టింగ్గా ఉంది నీ వ్యవహారం. సరే ఆ తర్వాత ఏమైంది అంటూ ఆసక్తిగా అడిగారు నవ్వుతూ పరంధామయ్య గారు. ఏముంది సార్, రిబ్బన్లు ఇచ్చిన తర్వాత మూడు రోజులు పనిలోకి రాలేదు మా పని మనిషి. నాలుగో రోజు వచ్చింది బుజ్జి కోసం. చూశాను, బోడిగుండు చేయించుకొని వచ్చింది. తిరుపతి మొక్కు ఎన్నాళ్ళ నుండే తీరలేదట. నేను రిబ్బన్లు ఇవ్వగానే తీరిందని తెగ మురిసిపోయింది మా పని మనిషి. ఆ తర్వాత మా చెల్లెలు రిబ్బన్లు ఆ పిల్లకిచ్చానని మా నాన్నతో దెబ్బలు పడతాయి. అక్కడితో నా ప్రేమ అలా కట్టయిపోయింది సార్ అంటూ నవ్వాడు సిద్ధార్థ. బోడిగుండు నచ్చలేదా అన్నారు పరంధామయ్య గారు నవ్వుతూ. బోడిగుండు తొర్రిపళ్ళు నచ్చలేదు సార్ నాకు అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. ఇంకా చెప్పు అంటూ నవ్వారు పరంధామయ్య గారు. ఏముంది సార్, ఈ అలవాట్లో పొరపాటుగా ఒకరోజు మా కొత్త ఇంగ్లీష్ మేడం గారికి కన్ను కొట్టాను. ఆవిడ అందరి ముందు తిట్టారు. తర్వాత ఏం చెప్పాను సిద్ధార్థ, నీ అంత చొరవ ఆయన దగ్గర లేదనేగా నా బాధ.
చిన్నవాడివి కాబట్టి నా మనసులో బాధ చెప్పుకుంటున్నాను అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు మేడం గారు అని సిద్ధార్థ చెప్పగానే ఒక్కటే నవ్వు పరంధామయ్య గారు. చిన్ననాటి సంగతులు తీసేయి, పెద్దయ్యాక ఎవరినైనా ప్రేమించావా అన్నారు ఇంట్రెస్ట్గా పరంధామయ్య గారు. లేదు సార్, చిన్నప్పుడే విసుగొచ్చింది ఈ ఆడవాళ్ళతో. మనకు నచ్చిన వాళ్ళ మోకాలు కోపంగా ఉంటాయి, నచ్చని వాళ్ళ మోకాలు నవ్వుతూ ఉంటాయి. అబ్బే వర్కౌట్ కావట్లేదు సార్ అంటూ నవ్వాడు సిద్ధార్థ. అబ్బా అసలైన చాకు లాంటి కుర్రోడంటే నువ్వేనోయ్ అని తెగ మెచ్చుకుంటున్నారు. ఇంతలో లోపల గంట మోగింది. ఆశ్చర్యంగా చూశాడు సిద్ధార్థ. ఈ టైంలో అని అనుకుంటూ మీ అమ్మగారు పద పద అంటూ అక్కడ నోరు కడుక్కొని ముఖం కడుక్కొని నోట్లో స్వీట్ పిప్పర్మెంట్ వేసుకొని భక్తిగా వెళ్ళారు పరంధామయ్య గారు. వెనకే నవ్వుతూ వెళ్ళాడు సిద్ధార్థ. హారతి తీసుకోండి అన్నారు జయంతి గారు. హారతి తీసుకున్నారు. వేలాపాలలేని ఈ పూజలేమిటో. విపరీతమైన భక్తురాలు అంటే గారు, విపరీతమైన భక్తురాలు పరంధామయ్య గారు కూడా అంటూ అటు తిరిగి కన్ను కొట్టుకున్నాడు ఆనందంగా సిద్ధార్థ. ఏమండి చాలా అలసటగా ఉంది అనగానే సిద్ధార్థ కంగారు పడిపోయాడు. మేడం కూర్చోండి అంటూ చకచక కుర్చీ తీసుకొచ్చేశాడు. అది కాదు బాబు, వెయ్యి నూటొక్కసార్లు ఈ మంత్రాన్ని జపించాలి, ఐదు వందల సార్లు జపించాను, ఇక నా వల్ల కావట్లేదు, మిగిలిన ఈ మంత్రాలు కాస్త చదివి పెట్టు బాబు, లేకుంటే ఏమీ తినలేను, అలా మొక్కుకున్నాను, నేను చదవలేనప్పుడు చదివే వాళ్ళతో చదివిస్తాను అని అన్నారు జయంతి గారు. అదేంటి మేడం గారు, నేను ఇప్పుడు స్నానం చేయలేదు, ఈ మంత్రాలు చదవడం అన్నాడు సిద్ధార్థ లోపల సంశయంగా. ఇదేమి గోలరా బాబు అని అర్థం కాని సంశయంలో పడ్డాడు. అయ్యో బ్రహ్మచారి, సాక్షాత్తు విష్ణుమూర్తి లాంటి వాడు, ఉండు ఆఫీస్లో అమ్మాయిలు గట్రా తగిలిన మైల వదిలించేస్తాను అంటూ అక్కడ ఉన్న ఒక రాగి పాత్రలోని నీరు సిద్ధార్థ మీద జల్లింది జయంతి గారు. ప్రక్షాళన జరిగింది, ఇక మంత్రోచ్చారణ మొదలుపెట్టు బాబు అన్నారు జయంతి గారు. సార్ అంటూ పరంధామయ్య గారు ముఖం చూశాడు సిద్ధార్థ బాధగా. కానీ సిద్ధార్థ, నాకు నోరు తిరగడం లేదు, మధ్య మధ్యలో నత్తొస్తుంది, అందుకనే ఆ బాధ్యత తీసుకోలేను అంటూ ఒకవైపు తిరిగి కన్ను కొడుతూ పరంధామయ్య గారు. నా బ్రతుకు అడకత్తెరలో పోక చెక్కలా, ఆఫీస్లో మలమల మాడిపోతూ ఇంటి దగ్గర వైన్ మత్తు వాసనలు తగిలి అంతలోని సాంబ్రాణి ధూపానికి మంత్రోచ్చారణ పలకాల్సిన పరిస్థితులు నా ఒక్క కన్ను కట్టుకోవడం వల్ల ఇన్ని అవాంతరాలు తెచ్చిపెడుతుందని కలలో కూడా అనుకోలేదని బాధపడుతూ పుస్తకం తీసుకోబోయాడు సిద్ధార్థ. అయ్యో తప్పు అంటూ చేతి మీద ఒకటి వేసింది జయంతి. అబ్బా ఏంటి ఆంటీ గారు అన్నాడు సిద్ధార్థ. ఏమిటి శరీరాన్ని అలా బంధించిన వస్త్రాలతో మంత్రాలు ఎలా చదవగలరు అంటూ అక్కడున్న పంచ కండువా ఇచ్చింది. విభూతి రేగలు నొస్తున్న దిద్దింది. ఇక చదవండి, అంతా శివార్పణం. ఇక మంత్రాలు చదువుతూ ఉన్నాడు సిద్ధార్థ. స్వామి తప్పులు ఉంటే పోతే నన్ను క్షమించు, లేకుంటే ఈ మంత్రాలు ఎప్పుడూ చదవకుండా శిక్షించు అని అనుకుంటూ చదువుతున్నాడు. మంత్రమైపోగానే మామ అనుకున్నారు జయంతి గారు ఆనందంగా. ఇంతలో జూలీ పక్క నుండి చూసి నాలుక బయట పెట్టి హుషారుగా పరిగెత్తింది. పరంధామయ్య గారు దూరంగా కుర్చీలో కూర్చొని ఫోన్లో తనకు కావలసిన కామెడీ సీన్స్ చూసుకుంటున్నారు. ఏమిటండి మీరు అన్నది జయంతి గారు. నేనేం చేయను, మంత్రాలు పలకలేను, అందుకే భక్తి గీతాలు చూస్తున్నాను మూకీగా అన్నారు నవ్వుతూ పరంధామయ్య గారు. ఇంతలో మేడం కాంచనమాల వచ్చింది. జూలీ కాంచనమాల దగ్గరికి వెళ్ళిపోయి డ్యాన్సులు వేస్తుంది. ఉండుండు ఫ్రెష్ అవ్వాలి అంటూ లోపలికెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చింది కాంచనమాల. తన చేతులకు స్ప్రే చేసుకుంది. అంతే, జూలీ ఆమె చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నారు మమ్మీ డాడీ అంటూ పూజ గది వైపు వెళ్ళింది. సిద్ధార్థ పీట మీద కూర్చొని మంత్రాలు చదువుతున్నాడు. జయంతి గారు మమ అంటున్నారు. మధ్య మధ్యలో పరంధామయ్య గారు అక్కడే కూర్చొని భక్తి గీతాలు చూస్తున్నారు. కూతురు రావడం చూశారు, మరి వెంటనే మార్చేశారు. కాంచనమాలకు బాగా నవ్వొచ్చింది. ఇరుక్కున్నాడు, లేకుంటే పొగరుబోతూ కన్ను కొడతాడా? ఇంటికి వెళ్ళాలన్న తొందరలో ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తున్నాడు సిద్ధార్థ. కాంచనమాల వచ్చిన విషయం తెలిసి ఎంజాయ్ చేస్తుంది. నా పరిస్థితిని చూసి శాడిస్ట్ అని మనసులో అనుకుంటూ మంత్రాలు చదువుకుంటూ తప్పైపోయింది అని భగవంతునికి కూడా చెప్పుకుంటూ నానా అవస్థలు పడిపోతున్నాడు. అలా మంత్రాలు పూర్తయిపోయిన తర్వాత ఆ పంచతో కండువతో పైకి లేచాడు. విభూతి రేఖలు బొట్టు పెట్టుకున్న సిద్ధార్థ. కాంచనమాల ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయింది. పొగరెక్కువే కానీ విగ్రహం మాత్రం సూపర్ అని బుద్ధి లేదే అనుకుంది మనసులో. వస్తున్న నవ్వు ఆపుకుంటూ కోపంగా నటించింది కాంచనమాల. మేడం నవ్వొస్తే నవ్వండి, ఎందుకలా కన్ఫ్యూజ్గా పెట్టుకుంటారు ముఖం, అర్థం కావడం లేదు నాకు అన్నాడు సిద్ధార్థ. ఇంతలో సిద్ధార్థ అలవాటు లేని పట్టు పంచ జారింది. అంతే, పక్కపక్క నవ్వేసింది కాంచనమాల. అమ్మయ్య, నీ మంత్రాలకు భగవంతుడు శాంతించాడు. నా కూతుర్ని ఇన్ని రోజుల తర్వాత ఇలా నవ్వడం చూశాను నేను అని మురిసిపోయారు జయంతి గారు. నీ కూతురు నవ్వడం కోసం నన్ను బలి చేస్తావా ఆంటీ అనుకున్నాడు సిద్ధార్థ. ఈ పనిష్మెంట్ మాత్రం చాలా బాగుంది వీడికి, తిక్క కుదిరిపోయిందనుకుంది కాంచనమాల. సిద్ధార్థ వెంటనే బట్టలు వేసుకున్నాడు పక్కకెళ్ళి. బట్టలు వేసుకునేటప్పుడు జూలీ చేసిన అల్లరంతా ఇంత కాదు. చిచి, చెడిపోయిన కుక్కవి నువ్వు అని మనసులో తిట్టుకొని వెళ్ళమ్మా జూలీ అన్నాడు సిద్ధార్థ. జూలీ అంటూ పిలిచింది కాంచనమాల. సర్రమని వెళ్ళి కాంచన కాళ్ళ దగ్గర కూర్చుంది జూలీ బుద్ధిగా. వెరీ గుడ్, చెట్లకు నీళ్లు కొట్టావు, అమ్మ చెప్పిన పనులు చేశావు, నాన్నగారు మీరు చెప్పిన పనులు కూడా చేశాడా అన్నది కాంచనమాల. అయ్యో కుర్రాడు చాలా బుద్ధిమంతుడమ్మా, అన్ని పనులు చేశాడు పాపం అన్నారు పరంధామయ్య గారు సిద్ధార్థ వైపు చూసి కన్ను కొడుతూ. నా అలవాటు మీకు అంటకుండా ఏంటి సార్ అనుకున్నాడు సిద్ధార్థ లోపల నవ్వుకుంటూ. ఇంటికి నీరసంగా వెళ్ళాడు సిద్ధార్థ. సంగీత గారు శ్రావ్య ఇద్దరూ కలిసి టేప్ రికార్డర్లో పెద్ద సౌండ్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు.
ఇంట్లో పద్ధతి లేదు పాడు లేదు, మరీ బరి తెగించిపోతున్నారు ఆడవాళ్ళు కూడా వయసు తెలియకుండా అంటూ చిరాకు పడుతూ సోఫాలో కూర్చున్నాడు సిద్ధార్థ. ఏరా ఈరోజు బాగా జరిగిందా, చెట్లకు నీళ్లు పోసావా అంటూ నవ్వింది శ్రావ్య. ఎవరు చెప్పారు నీకు అన్నాడు కోపంగా సిద్ధార్థ. నాన్నగారు చెప్పెళ్లారు, సిద్ధార్థలో మంచి మార్పు తీసుకొస్తున్నారు మేడం గారు, వయసుకు చిన్నదైనా కూడా మీ అమ్మ కన్నా పద్ధలు పద్ధతులు నేర్పుతుంది అని నవ్వుతూ ఆనందంగా వెళ్ళారు ఊరు. అందుకే మేము ఫెస్టివల్ చేసుకుంటున్నామన్నది శ్రావ్య స్టెప్పులు వేస్తూ. మమ్మీ రేపంతా పిచ్చి పిచ్చిగా ఊరంతా తిరిగేద్దాం సరేనా అన్నది శ్రావ్య. కాలేజ్ కూడా మానేశావా అన్నాడు సిద్ధార్థ కోపంగా. ఓరేయ్ రేపు సండేరా, సండే అంటే జాలీ డే అంటూ డ్యాన్స్ వేసింది శ్రావ్య. అవునా అంటూ అప్పుడు హుషారు తెచ్చుకున్నాడు సిద్ధార్థ. అవునరా, ముఖాన ఏదో నామాలు పెడితే తుడుచుకున్నట్టుగా కనిపిస్తుందేమిటి అన్నది సంగీత నవ్వుతూ. మమ్మీ అది మేడం కాదే, పెద్ద రాకాసి కొరివి దెయ్యం అంటూ సంగీత గారి ఒడిలో పడుకుండిపోయాడు సిద్ధార్థ. ఏమైంది నాన్న అంటూ కొడుకు తల నిమురుతూ అడిగింది సంగీత. చెప్పరా కన్నా అంటూ దీనంగా మొహం పెట్టి కన్ను కొట్టింది శ్రావ్య. మేడం వారింటికి పంపినప్పుడు ఈరోజు తను చేసినవన్నీ చెప్పాడు. సిద్ధార్థ ఏడుపు ముఖంతో, మా నాన్నే ఆ మహాదేవుడి మంత్రాన్ని జపించావా? అన్నిసార్లు జపించిన పుణ్యం ఊరికే పోదు, మహర్జాతకుడవుతావురా అంటూ కొడుకును దగ్గరకు తీసుకొని ఎంతో మురిసిపోయారు సంగీత గారు. ఆ నామాలు పెట్టినప్పుడు పంచకట్టులో వీడెలా ఉన్నాడో వాళ్ళు ఎంతలా నవ్వుకున్నారు. హే అనుకున్నదొక్కటి అయినదొక్కటి, బోల్తా కొట్టాడు రోయ్ బులి బులి బాబు అంటూ శ్రావ్య పాట పాడుతూ ఆనందంగా చిందులు వేస్తూ ఉంది. అది చూడవే, అసలు దాన్ని ఎందుకు కన్నావు, ఏం చక్కా ఇంత అందగాడి నేను పుట్టాను కదా, ఆ పుచ్చిపోయిన మొహం దాన్ని కనకపోతే ఏమైంది అన్నాడు కోపంగా సిద్ధార్థ. చూస్తూ ఉంటే నువ్వు తప్పితే ఆడవాళ్ళందరూ శాడిస్టులా కనబడుతున్నారు నాకు అన్నాడు బాధగా సిద్ధార్థ. అలాగే ఉంటుందిరా, ఆ తర్వాత నువ్వు కోరుకున్న అమ్మాయి నీకు దేవతలా కనిపిస్తుంది, నీకే ఒక కూతురు పుడితే సాక్షాత్ ఆ అమ్మవారి రూపంలా కనిపిస్తుంది. రకరకాలుగా మారే ఈ జీవితాన్ని ఎలా ఉన్నా కూడా సంతోషంగా ఎదుర్కోవాలని చెప్పారు సంగీత గారు. ఓకే మమ్మీ, ఇప్పుడు పెట్టవే మ్యూజిక్, బ్రదర్ మంచి ఫోజులో ఉండు, పవన్ కళ్యాణ్ సాంగ్ వస్తుందనగానే వీడు ఆరడుగుల బుల్లెట్ అన్నట్టు స్టైల్గా నిలబడి ఉన్నాడు. వెంటనే స్టెప్పులు వేయడానికి అన్నట్లు సిద్ధార్థ నమో వెంకటేశ నమో తిరుమలేశ అనే పాట పెట్టింది శ్రావ్య. మ్యూజిక్ రావడమే కాళ్ళు చేతులు కలిపిన సిద్ధార్థ పాట వినడమే, ఈరోజు నీకొక్కడే కొడుకు మిగులుతాడు మమ్మీ అంటే అక్కడున్న కర్ర తీసుకొని శ్రావ్య వెనక పరిగెత్తాడు. శ్రావ్య దాక్కుంది. అటు ఇటు వెతుకుతూ శబ్దం వచ్చేసరికి గుమ్మంలోకి వెళ్ళి, రాక్షసి ఈరోజు నిన్ను చంపే తీరుతాను నాకున్న కోపానికి అంటూ గుమ్మంలోకి రాగానే ఎదురుగా మేడం కాంచనమాల. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.